ప్రశ్నగా మారింది.
క్రికెటర్‌గా, రాజకీయ నాయకుడిగా ఇమ్రాన్ ఖాన్ జీవితం ఎప్పుడూ వివాదాస్పదమే. భుట్టోలు, షరీఫ్ కుటుంబాలు మాత్రమే ఏలే పాక్ రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానం కోసం కష్టపడ్డ ఇమ్రాన్ ప్రధాని అయిన తర్వాత నిలబెట్టుకోలేకపోయాడు. అసలేం జరిగింది? ఒక్క సంతకమే ఇమ్రాన్ జీవితాన్ని తలకిందులు చేసిందా? ఇమ్రాన్ జీవితంపై ఆయన మూడో భార్య బుష్రా బీబీ వేసిన ముద్ర ఏంటి? అసలు ఇమ్రాన్ ఎందుకు జైలుకు వెళ్లాడు? ప్రధాని కార్యాలయం నుంచి అడియాలా జైలు వరకు ఆయన జీవితంలో మలుపులేంటి?
క్రికెటర్‌గా, పొలిటీషియన్‌గా వివాదాలకు కేరాఫ్. ఇమ్రాన్ జీవిత ప్రస్థానంలో మలుపులేంటి? అసలు జైలు ఊచలు ఎందుకు లెక్కించాల్సి వచ్చింది? ఒక్క సంతకం ఇమ్రాన్ లైఫ్ను తలకిందులు చేసిందా? బుష్రా బీబీ చేతబడితోనే ఇమ్రాన్ ప్రధాని అయ్యాడా? ఇమ్రాన్ ఖాన్ జీవితంలో ఉన్న వివాదాలేంటి? పాకిస్తాన్కు వన్డే వరల్డ్ కప్ అందించిన ఏకైక కెప్టెన్ ఇమ్రాన్ ఖాన్. క్రికెటర్‌గా ఆయనకుండే క్రేజ్ వేరే లెవెల్. ఆ ఫాలోయింగ్తోనే రాజకీయాల్లోకి రావాలి అనుకున్నాడు. వచ్చాడు కూడా. పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ ఐదున లాహోర్లో జన్మించిన ఇమ్రాన్ ఖాన్ చదువుతో పాటు క్రికెట్పై ఆసక్తి ఉండేది. అదే ఆయన్ను మంచి క్రికెటర్ను చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇంగ్లాండ్తో టెస్ట్ మ్యాచ్తో ఇంటర్నేషనల్ క్రికెట్లోకి ఎంటర్ అయిన ఇమ్రాన్ పాక్కు మొదటి ప్రపంచ కప్ అందించాడు. ఇమ్రాన్ గొప్ప ఆల్రౌండర్. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు ఆయన పాక్ జట్టు కెప్టెన్గా ఉన్నారు. ఆయన నాయకత్వంలో పాకిస్తాన్ పంతొమ్మిది వందల తొంభై రెండులో తొలిసారిగా ప్రపంచ కప్ను గెలిచి చరిత్ర సృష్టించింది. ఈ విజయం తరువాత ఆయన క్రికెట్ నుంచి రిటైర్మెంట్ ప్రకటించారు. ఆ తరువాత రాజకీయాల్లోకి ప్రవేశించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పీటీఐ తెహ్రీకీ ఇన్సాఫ్ పేరుతో పార్టీ పెట్టాడు. షరీఫ్, భుట్టో కుటుంబాలు ఏలుతున్న పాక్ రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేకమైన పేజీ ఉండాలని కలలుగన్నాడు. కట్ చేస్తే ఇమ్రాన్ ఖాన్ను రాజకీయమే కాదు, పాక్ జనాలు, మీడియా కూడా పెద్దగా పట్టించుకున్నట్లు కనిపించలేదు. ఇమ్రాన్ ఎఫ్ఐఆర్ల గురించి చర్చించారే తప్ప ఏనాడు పొలిటికల్గా ఆయనకు మైలేజ్ వచ్చింది లేదు. ఇక్కడే ఇమ్రాన్ లైఫ్ కీలక మలుపు తిరిగింది. ఇమ్రాన్ ఖాన్ జీవితంలోకి బుష్రా బీబీ వచ్చింది. సూఫీ విధానాలను ఫాలో అయ్యే ఆమె ఒక ఫెయిత్ హీలర్. వీళ్ళిద్దరి మధ్య పరిచయం స్నేహంగా మారి ఆ తరువాత అది పెళ్లికి దారితీసింది. రెండు వేల పద్దెనిమిదిలో బుష్రా బీబీని రహస్యంగా మూడో పెళ్లి చేసుకున్నాడు ఇమ్రాన్. అదే ఏడాది జరిగిన ఎన్నికల్లో పీటీఐ పార్టీ ఘన విజయం సాధించింది. పాక్ ఇరవై రెండవ ప్రధానిగా ఇమ్రాన్ ఖాన్ ప్రమాణ స్వీకారం చేశాడు. అయితే ఇమ్రాన్ ఖాన్ ప్రధాని కార్యాలయం వెళ్లాక అక్కడి విధానాలే మారిపోయాయనే చర్చ ఉంది. బుష్రా బీబీ రకరకాల పూజలు, బ్లాక్ మ్యాజిక్లు చేసేవారంటూ అప్పట్లో పాక్లో జరిగిన ప్రచారం అంతా ఇంతా కాదు. ఇది నిజమా ప్రచారమా అన్నదెలా ఉన్నా ఇది ఇమ్రాన్ కెరీర్కు మచ్చగా మారింది.
సైన్యం మద్దతుతోనే ఇమ్రాన్ ప్రధానయ్యారనే టాక్ ఉంది. అయితే అదే సైన్యంతో ఆ తరువాత విభేదాలు వచ్చాయి. ఇదే ఇమ్రాన్ పతనానికి కారణమైంది. ఐఎస్ఐ చీఫ్ నియామకం విషయంలో సైన్యానికి ఇమ్రాన్కు మధ్య దూరం పెరిగింది. దీంతో అతని మీద అవిశ్వాస తీర్మానం పెట్టగా ఏప్రిల్ పది రెండు వేల ఇరవై రెండున దానికి ఆమోదం లభించింది. దీంతో ప్రధాని పదవి నుంచి ఇమ్రాన్ను తొలగించారు.
ఇమ్రాన్ ఖాన్కున్న పేరు, ఆయనకున్న బ్యాక్గ్రౌండ్ చాలా లైట్గా చూసేవాడు. ఆర్మీ జనరల్స్ అందరినీ అది కూడా ఇష్టం లేదు. మిగతా రాజకీయ నాయకులు ఏంటంటే వీడు బలపడిపోతున్నారు, వీడు ఎక్కువైపోతారు, కొద్దిగా ఆనెస్ట్గా ఉన్నారు, వాళ్ళు కూడా తీసేయడానికి సహించారు. నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టి తీశారు. ఆ విషయంలో అమెరికా, పాకిస్తాన్ సైన్యం, మిగతా ఇతర దేశాలు, తర్వాత భారతదేశానికి కూడా అది మంచిది కూడా అయింది.
ఒక్క సంతకం ఇమ్రాన్ జీవితాన్ని తలకిందులు చేసిందా అంటే అవును అనే సమాధానమే వినిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఇమ్రాన్ పెట్టిన ఆ ఒక్క సంతకం రెండు వేల ఇరవై ఐదులో అతని ప్రాణాల మీదకు తెచ్చింది. అసలు బతికున్నాడో లేదో అనే అనుమానాలు వినిపిస్తున్నాయంటే ఇమ్రాన్కు ఇలాంటి దుస్థితి పట్టడం వెనక ఆరేళ్ల కింద ఈగోవార్ కారణమనే చర్చ నడుస్తోంది. ప్రస్తుత పాక్ ఆర్మీ చీఫ్ అయిన ఆసిమ్ మునీర్ రెండు వేల పంతొమ్మిదిలో ఐఎస్ఐకి చీఫ్గా ఉన్నాడు. అయితే ఇమ్రాన్ దగ్గరికి వెళ్లిన ఆసిమ్ మునీర్ ఇమ్రాన్ భార్య బుష్రా బీబీ, ఆమె స్నేహితురాలు చేస్తున్న అవినీతికి సంబంధించిన సాక్ష్యాలను టేబుల్ మీద పెట్టారు. మీ ఇంట్లోనే తప్పు జరుగుతోందని చెప్పాడు. దీన్ని అవమానంగా భావించిన ఇమ్రాన్ ఆగ్రహంతో ఊగిపోయి వెంటనే ఆసిమ్ మునీర్ను ఐఎస్ఐ చీఫ్ పదవి నుంచి తొలగించారు. అయితే రెండు వేల ఇరవై రెండులో ఇమ్రాన్ సర్కార్ కూలిపోయాక అదే ఆసిమ్ మునీర్ పాక్ ఆర్మీ చీఫ్ అయ్యాడు. ఇప్పుడు వెనక ఉండి పాక్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న మునీర్ ఇమ్రాన్ మీద పాత పగ తీర్చుకుంటున్నాడనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రధాని పదవి నుంచి దిగిపోయాక ఇమ్రాన్ ఖాన్ మీద ఒక్కసారి ఆరోపణలు గుప్పుమన్నాయి. రకరకాల కేసుల్లో అతన్ని అధికారులు అరెస్టు చేశారు. ఏ ప్రధాని అయినా అరెస్టైనప్పుడు విదేశాలకు పారిపోవడమో లేదంటే సైన్యంతో ఒప్పందానికి రావడమో చేసుకుంటారు. పాక్లో ఇదంతా కామన్. అయితే ఇమ్రాన్ మాత్రం సైన్యానికి ఎదురు తిరిగారు. ఇది మరిన్ని కష్టాలకు కారణమయ్యింది. ఇమ్రాన్ జైల్లో ఉన్న సమయంలో ఆయన భార్య బుష్రా బీబీ పోరాటం చేశారు. అయితే ఆమెను కూడా అరెస్టు చేశారు. ఇప్పుడు ఇద్దరు వేర్వేరు జైళ్లలో ఉన్నారు. దాదాపు వందకు పైగా కేసుల్లో ఇమ్రాన్ ఖాన్ నిందితుడిగా ఉన్నారు. తోషఖానా, అల్ ఖదీర్ ట్రస్ట్ కేసుల్లో కోర్టు ఆయనకు పద్నాలుగేళ్ల జైలు శిక్ష విధించింది. ప్రధానిగా ఉన్న టైంలో బుష్రా బీబీతో కలిసి రియల్ ఎస్టేట్ డెవలపర్ నుంచి ఏడు వందల కోట్ల భూమిని బహుమతిగా తీసుకున్నాడనే ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో ఆయనతో పాటు బుష్రా బీబీ కూడా జైలుకెళ్లారు. వీటితో పాటు ప్రధానిగా ఉన్న టైంలో పద్నాలుగు కోట్లకు పైగా విలువైన బహుమతులను విక్రయించాడని, పాక్ రాయబారి పంపిన రహస్య కేబుల్ బహిర్గతం చేశాడని, ఇలా చాలా కేసుల్లో ఇప్పుడు ఇమ్రాన్ శిక్ష అనుభవిస్తున్నాడు. ఓ గొప్ప క్రికెటర్గా రికార్డులు క్రియేట్ చేసి పాక్ ప్రధానిగా అధికారం అనుభవించి ఏమైనా ఇమ్రాన్ ఖాన్ లాంటి వ్యక్తికి ఇలాంటి దుస్థితి రావడం దారుణమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.